అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
నేడు రైల్వే కోడూరులో మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించిన రూపానందరెడ్డి. రాజకీయ లబ్ధికన్నా నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయమని, వైద్య శిబిరానికి విచ్చేసిన ప్రజలకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి మెడికల్స్, కంటి అద్దాలతో పాటు ఉచిత కంటి ఆపరేషన్లకు ఏర్పాటు చేసిన ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత రూపానందరెడ్డి. మనిషి యొక్క జీవన విధానంలో కండ్లు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఆ కంటి చూపు లేని నాడు సర్వం ఉన్న వ్యర్థమే. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని చేయాలన్నా, ఏది ముట్టుకోవాలన్నా, ప్రకృతితో పాటు తోటి మానవుని చూడాలన్నా కంటి చూపే ముఖ్యం. సృష్టిలో ప్రతిదాన్ని మనం గుర్తించగలిగేది ఒక్క కంటి చూపుతో మాత్రమే. ఆ కంటి చూపు లేని నాడు మనం నిస్సహాయులమని సుదూర దృష్టితో ఆలోచించిన రైల్వే కోడూరు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కడప ఉమ్మడి జిల్లాల కూడా చైర్మన్, ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత రూపానందరెడ్డి నేడు రైల్వే కోడూరులోని హెచ్ఎంఎం హైస్కూల్ ప్రాంగణంలో మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించి పేదలకు కంటి చికిత్సలతో పాటు ఉచితంగా మెడికల్స్నే కాక కంటి అద్దాలను సైతం అందిస్తూ పూర్తిగా చూపు లేని వారికి ఉచితంగా సొంత ఖర్చులతో అన్ని సదుపాయాలతో కూడిన కంటి ఆపరేషన్లను కూడా చేయించడానికి భారీ ఏర్పాట్లు చేశారు. ఈ కంటి ఆపరేషన్లకు వంద మందికి పైగా తరలి వెళ్లారు. ఈ మెగా కంటి వైద్య శిబిరానికి వేలాదిగా ప్రజలు తరలి వచ్చారు. ఈ మెగా వైద్య శిబిరాన్ని ఉద్దేశించి మీడియా అడిగిన ప్రశ్నలకు బదులిస్తూ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని, ప్రజల యొక్క ఆరోగ్య సంరక్షణ దృష్టిలో పెట్టుకుని మనిషి యొక్క జీవన విధానానికి కీలక పాత్ర పోషించే కండ్లను ఆరోగ్యంగా ఉంచడానికి ఈ మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించామని, ఇది కేవలం ప్రజా శ్రేయస్సు కోసమే నిర్వహిస్తున్నాం తప్ప రాజకీయ లబ్ధి కోసం కాదని వివరణ ఇచ్చారు. అంతేకాక ఈ మెగా వైద్య శిబిరానికి వేలాదిగా తరలివచ్చిన ప్రజలకు నాణ్యమైన భోజన వసతి ఏర్పాట్లు గావించారు. అంతేకాదు, రైతులకు ఉపయోగపడే కోల్డ్ స్టోరేజ్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి గాలేరు నగరి కాలువ, అంతర్ జిల్లాల సరిహద్దును కలిపేలా కోడూరు వెంకటగిరి రోడ్డును కూడా దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లామని, దానికి సీఎం చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నట్లు కూడా తెలిపారు. ఇలాంటి మెగా వైద్య శిబిరాలను ఎల్లకాలం కొనసాగించడమే కాక నిరుపేద ప్రజలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని, పేద విద్యార్థిని విద్యార్థులకు చదువు కోసం చేయూతనిస్తామని బదులిచ్చారు. రూపానందరెడ్డి కుటుంబీకులు చేస్తున్నటువంటి సేవలకు నియోజకవర్గ ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.
ఆ, మొదటగా రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఇది ఆరోసారి మీ యొక్క ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మీరు నిర్వహిస్తున్నారు. దీనికి గల కారణం ఏమిటి? అంటే ఇన్ని సంవత్సరాలుగా మీరు ఆ, నిర్వహించడం దానికి కారణం ఏమిటి?
మన రైల్వే కోడూరులో ఉచిత కంటి వైద్యం చేయడానికి కారణం అంటే చాలామందికి తల్లిదండ్రులకి పిల్లలు హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించడం అనేది చాలా కష్టంగా అని అనిపించింది నాకు. ఎందుకంటే చాలామందికి కళ్ళు కనపడకుండా చాలా బాధతో ఉన్నారు. అందువల్ల ఖచ్చితంగా ఉచిత కంటి వైద్యం అనేది మన రైల్వే కోడూరులో చేయాలనే ఉత్సాహంతో ఐదు మండలాల్లో ఐదు క్యాంపులు ఉచిత కమిటీ కంటి వైద్యం చేయడం జరిగింది. ఇది ఆరోసారి ఉచిత కంటి వైద్యం చేస్తున్నాము. చాలామంది ఈ స్పందన చూస్తే ఖచ్చితంగా చాలామందికి మన రైల్వే కోడూరులో చూపు తక్కువ ఉంది అనేది తెలుస్తుంది. దేవుని దయ వల్ల ఈరోజు ప్రకృతి కూడా మనకు బాగా సహకరించింది. ఈరోజు రెండు మూడు వేల మంది ఓపీ చేసుకోవడం జరిగింది. కొంతమందికి డ్రాప్స్ ఇవ్వడం జరిగింది, కొంతమందికి కంటి అద్దాలు ఇవ్వడం జరిగింది, కొంతమందికి ఆపరేషన్ బస్సులో పంపించడం జరిగింది. ఇది దీనికంటే పుణ్యం అనేది ఏది ఉండదు. ఎందుకంటే శరీరంలో అన్నిటికంటే అతి సున్నితమైన కన్ను అనేది చాలా ముఖ్యం కాబట్టి మన కాలికి దెబ్బ తగిలితే మానుతుంది, కానీ కంటికి దెబ్బ తగిలితే మన చూపు పోతుంది. కాబట్టి ఖచ్చితంగా మన రైల్వే కోడూరులో అందరికీ ఈ వైద్యం చేయాలనే ఉత్సాహంతో ఈ ఉచిత కంటి వైద్యము చేయడం జరుగు జరిగింది.
మీరు సంపాదించిన దాంట్లో అంటూ ఉంటారు, ప్రతి ప్రెస్ మీట్లో కావచ్చు, అలాగే మీడియా ముందు కావచ్చు, సంపాదించిన దాంట్లో పది శాతం నేను సేవకు మాత్రం ఉపయోగిస్తానంటారు. ఆ సేవ అనేది మీరు రాజకీయానికి ఏమైనా తోడ్పడిందా? రాజకీయంగా ఏమైనా మీకు తోడ్పడిందా ఈ సేవ? మీరు సేవని రాజకీయం వైపు ఏమైనా తీసుకెళ్తున్నారా, లేకపోతే సేవ వేరు రాజకీయం వేరు అనుకుంటున్నారా?
రైల్వే కోడూరులో పుట్టినందుకు ఒక సార్థకం చేసుకోవాలనే ఉద్దేశంతో రాజకీయానికి ఈ ఫౌండేషన్కి ఎటువంటి సంబంధం లేదు. మనం మంచి చేయాలి, పది మందికి పేద ప్రజలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం తప్పితే ఇది రాజకీయంగా కాదు. ఎందుకంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మనం. ఇప్పుడు నేను ఏదో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన తర్వాత చేయడంలే, అంతకు ముందు కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. దాదాపు రెండు వేల రెండు వేల మందికి ఉచిత కంటి వైద్యం చేయడం జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ స్వార్థం రాజకీయంగా కాదు, ఇది ఇది పేదలకు న్యాయం చేద్దామనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
నియోజకవర్గంలోని ప్రజలకు వైద్య శిబిరాలే కాకుండా మరి ఏ విధంగా అయినా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారా?
ప్రతి ఒక్కరికి మీరు చూస్తూనే ఉన్నారు. ఫీజు కట్టని వాళ్ళు కట్టని వాళ్ళకి ఫీజు ఇస్తున్నాను. ఏదో గుళ్ళు లేని వాళ్ళకి గుడికి వస్తే గుడికి సాయం చేస్తున్నాము. ఎవరైనా యాక్సిడెంట్లో దెబ్బ తగిలితే చేస్తున్నాము. ఆరోగ్యం బాగలేకపోతే చేస్తున్నాము. ఇవి కాక ఉచిత కంటి వైద్యం కూడా చేయడం జరుగుతుంది.
ఇంకోటి ఏంటంటే మీరు పూర్తిగా రాజకీయాలకు రావడం ద్వారా సేవా దృక్పథం అనేది తగ్గిందని చెప్పేసి కొంతమంది బయట దుష్ప్రచారం చేస్తున్నారు. రాజకీయంగా సేవను ఉపయోగించుకుంటున్నాడు ముక్కా రూపానందరెడ్డి అనే విషయాన్ని మా చెవులారా కూడా మేము కొన్ని చోట్ల విన్నాం. దీనిపైన మీ యొక్క ఒపీనియన్, అభిప్రాయం?
నేను స్వార్థంతో ఈ ఉచిత సేవలు చేయడం లేదు, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను తప్పితే రాజకీయం వేరు, సహాయం చేయడం వేరు. రాజకీయం రాజకీయమే. మనకు పేద ప్రజలు చాలామంది ఉన్నారు రైల్వే కోడూరులో, వాళ్ళకు న్యాయం చేస్తామనే ఉద్దేశం కానీ రాజకీయానికి దీనికి ముడిపెట్టడం ఇది సమంజసం కాదు.
ఈరోజు విషయానికి వస్తే ఇంత జోరు వానలో కూడా ప్రోగ్రాము విజయవంతమైందనేది మేమే సాక్ష్యము. అయినప్పటికీ ఇంత కార్యక్రమాన్ని అతి తక్కువ సమయంలో చేయడానికి ఎంతమంది సహాయపడ్డారు, వాళ్ళకి ఏమైనా మీరు చెప్పదలుచుకున్నారు?
ప్రజలందరూ సహాయపడ్డారు. ఇక్కడ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ సహాయపడ్డారు. దానికి మించి వరుణ దేవుడు సహకరించినాడు ఈరోజు. దానివల్ల ఫుల్ సక్సెస్ చేయడం జరి జరిగింది.
ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ తరపు నుంచి ఎంతమందికి సహాయం చేస్తుంటారు? ఇదివరకు ఏ ఏ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరిగింది?
ఎంతమంది కంటే అది కరెక్ట్గా నేను చెప్పలేను, కానీ రోజు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సేవ చేస్తున్నాం. ఆ సేవలో భాగంగా ఎంతమంది చేస్తుంటాం అనేది కరెక్ట్ ఫిగర్ నేను చెప్పలేను, కానీ అనేక మందికి చేస్తాం. గత ఇరవై సంవత్సరాల్లో ఎవ్వరు చేయని కార్యక్రమాలు, ఎవ్వరు చేయని కార్యక్రమాలు, ఎవ్వరు చేయని అభివృద్ధి కార్యక్రమాలు రైల్వే కోడూరులో చేస్తున్నాం. అది అందరికీ మీరే సాక్ష్యం, అందరికీ తెలుసు మీకు.
అంతేకాక నియోజకవర్గ అభివృద్ధికి ఈ హాస్పిటల్ సంబంధించే కాకుండా అభివృద్ధికి ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు ముందు ముందు?
రైల్వే కోడూరు నియోజకవర్గానికి మొట్టమొదటిగా నగరి గాలేరు కాలువ ఆ రోజు ఎలక్షన్కి ముందు సీఎం గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి హామీ ఇవ్వడం జరిగింది. నగరి గాలేరు కాలువ తప్పకుండా చేస్తామని ఆ రోజు పబ్లిక్ మీటింగ్లో చేయడం జరిగింది. అది ఖచ్చితంగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా అది జరుగుతుంది. అదిగాక కోడూరు వెంకటగిరి రోడ్డు కూడా చేస్తున్నాము. అదిగాక సోమశిల బ్యాక్ వాటర్ కూడా చేస్తున్నాము. మీరు మీకు తెలుసు, నలభై సంవత్సరాల నుంచి చిట్వేలు టు కోడూరు రోడ్డు లేక చాలా ఇబ్బంది పరిస్థితుల్లో మన గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఏ విధంగా డెవలప్ అవుతోంది మీకు మీరే సాక్ష్యం.
సార్, రైల్వే కోడూరులో తేలికపాటి వర్షం కురిసినా కానీ డ్రైనేజీ వ్యవస్థ అనేది పూర్తిగా సమస్యగా ఉంది. దీనిపైన మీరు ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఆల్రెడీ అదంతా తిరిగి మేము కోడూరులో తిరిగి ఒక కన్క్లూజన్కి వచ్చి పదమూడు కోట్ల రూపాయలు డ్రైనేజ్ సిస్టమ్కు పవన్ కళ్యాణ్ సార్కు ఇవ్వడం జరిగింది. తప్పకుండా అది కూడా నెరవేరుస్తాం.
సార్, అంత అంతేకాకుండా స్కూల్ స్టూడెంట్స్ కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో కానీ హై స్కూల్స్లో కానీ పిల్లలకు సరైన వసతులు లేవంటున్నారు. మీరు ఏమన్నా ఆ స్కూల్స్ కానీ వెరిఫై చేయడం కానీ ఏమైనా జరిగిందా? ఇదివరకు మీ దృష్టికి ఏమైనా రావడం ఏమైనా జరిగాయా?
తప్పకుండా కొన్ని స్కూల్స్ బాగాలేవు, బిల్డింగ్స్ కూడా లేవు కాబట్టి అవి కూడా చేయడం జరుగుతుంది. తప్పకుండా అవి కూడా చేస్తాం.
లాస్ట్ సార్, డయాలసిస్ అనేది రైల్వే కోడూరులో నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫ్లోరైడ్ అనేది ఎక్కువ వస్తుంది, శుద్ధ అనేది, దానివల్ల కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువ అయిపోయారు. డయాలసిస్ ప్రభుత్వం అయితే కొంచెం పింఛన్ అయితే ఇస్తుంది, కానీ మనకు డయాలసిస్ అనేది లే కేంద్రం అనేది ఏర్పాటు లేదు. గతంలో కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఆయన దృష్టి తీసుకెళ్లారు, వస్తుందని చెప్పారు. అది అతి త్వరలో తీసుకోవడానికి మీరు దోహదపడారు.
యాక్చువల్గా లాస్ట్ టైం సీఎం గారు కలిసినప్పుడు డయాలసిస్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జిల్లా మీటింగ్లో కూడా మన ఎమ్మెల్యే గారు అడగడం జరిగింది, అసెంబ్లీలో కూడా అడగడం జరిగింది. ఖచ్చితంగా టూ త్రీ మంత్స్లో డయాలసిస్ సెంటరు మన హెల్త్ మినిస్టర్ని పోయి కలిసి తప్పకుండా అది తీసుకొచ్చే బాధ్యత మాది.
అలాగే ఏపీఎండిసి ద్వారా మంచినీటి పథకాల, మంచినీటికి సంబంధించినటువంటి వాటర్ ఇవి ఉన్నాయి, ఆర్ఓ వాటర్ ప్యూరిఫైడ్వి చాలా చోట్ల ఈ మరుగున పడిపోయి దాన్ని పశువులకి గడ్డి వేసుకోవడానికి, ఊక వేసుకునేదానికి, ఇటువంటి వాటికి వాడు అంటే వాళ్ళ సొంత ప్రజలు వాడుకుంటున్నారు. అటువంటి వాటిని పునర్ని పునర్వయోగం తీసుకొని వచ్చి ప్రజలకు మంచి, ఈరోజు ఒక ఆర్ఓ వాటర్ ఇరవై లీటర్ can కావాలంటే ఇరవై రూపాయలు, ఇంటికి వచ్చేస్తే యాభై రూపాయలు, ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదొక సమస్యని ఏపీఎండిసి దృష్టి తీసుకెళ్ళి ఎవరైతే ముందు తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తీసేసి యువత, నిరుద్యోగ యువతకి ఇస్తే ప్రతిరోజు వాళ్ళు అక్కడ కనీసం అంటే ఒక ఐదు వందల రూపాయలు సంపాదించుకోవడానికి దోహదపడుతుంది.
ఇప్పుడు గత ప్రభుత్వంలో చాలా ప్లాంట్ పెట్టారు, కానీ మెయింటెనెన్స్ లేక చాలా ఇబ్బంది అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఒక నలభై యాభై ప్లాంట్ శాంక్షన్ అయింది. ఖచ్చితంగా ఆ మెయింటెనెన్స్ ఒక పంచాయతీలో వాళ్ళకే అప్పచెప్పి ఆ మెయింటెనెన్స్ చేసే విధంగా ప్లాన్ చేసుకొని అందరికీ మంచినీటి వసతి కల్పిస్తాం.
లాస్ట్ సార్, ఇది ఇప్పుడు ఈ కార్యక్రమం మొత్తం జరిగింది కదా, ఎన్ని ఆపరేషన్లకి తీసుకెళ్లారు, ఎంతమంది జనాభా వచ్చారు, వీటన్ని విషయాలు వివరించండి.
దాదాపు రిపోర్ట్ రాలేదు, ఒక రెండు వేల మంది పై వరకు ఓపీ చేసుకున్నట్టుంది. కొంతమందికి డ్రాప్స్ ఇచ్చారు, కొంతమందికి అద్దాలు ఇచ్చారు, కొంతమందికి ఆపరేషన్ పంపించారు. అదే ఫిగర్ అంతా ఒక వన్ అవర్లో హాఫ్ అన్ అవర్లో మనకు క్లియర్గా వస్తుంది.
ఆపరేషన్ పంపించిన వాళ్ళందరికీ ఇప్పుడు ఎక్కడ ఆపరేషన్ చేపిస్తున్నారంటారు? దానికి సంబంధించినటువంటి మంచి సదుపాయాలు కలిగినటువంటి హాస్పిటల్లోనే చేపిస్తున్నారంటారా?
ఇప్పుడు మన అరవిందో హాస్పిటల్ తోటి మన టైఅప్ అవడం జరిగింది. లాస్ట్ ఐదు క్యాంపులు కూడా వాళ్ళతో చేస్తాము, ఈ క్యాంప్ కూడా వాళ్ళతో చేస్తున్నాము. ఇప్పుడు బస్సులో తీసుకెళ్ళి వాళ్ళందరినీ మంచి ఏసీ రూములో కూర్చోబెట్టి చెక్ చేసి, అందరికీ చెక్ చేసి బీపీ షుగర్ ఉందా లేదా అని చెక్ చేసి రేపు ఆపరేషన్ చేస్తారు. ఎల్లుండి మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తారు.
Sir, seven one six national highway పైన మరమ్మతులు చేపట్టినప్పటికి కూడా గుంతలు అట్లే ఉన్నాయి. కొద్దిమేర వర్క్ జరిగింది, స్టాప్ అయ్యింది. అది పూర్తి కావడానికి ఎంత సమయం పడుతుంది సార్?
వర్షం దగ్గర
కొద్ది మేర స్టార్ట్ అయింది, స్టాప్ కావడం జరిగింది అంటే వరుణదేవుని అడగాల నువ్వు. First first Kadapa to Tirupati road మేము అది పనిగా ఢిల్లీకి పోయి నలభై యాభై మంది చనిపోయినారు మన కోడూరు కడప నుంచి తిరుపతి పోయేటప్పుడు. అందుకని అది పనిగా మేము ఢిల్లీకి పోయి నితిన్ గడ్కరీ సార్ని కలిసి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో హండ్రెడ్ నైంటీ క్రోర్స్ శాంక్షన్ చేశాడు ఆయన. మేము అది పనిగా పోయి తీసుకొచ్చాము. అది అది టెండర్ వేయడం జరిగింది. మద్రాస్ అతను కాంట్రాక్టర్ వచ్చాడు, రోడ్డు స్టార్ట్ చేశాడు. వర్షం పోయిన తర్వాత టూ మంత్స్లో నీకు అద్దంలాగా ఉంటుంది నాయన హరి.
లాస్ట్ సార్, మా జర్నలిస్టులకి ఇంటి స్థలాలు అనేటివి ఒక కళ. ఆ కళ గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా గత ఎమ్మెల్యేకి కూడా ఎమ్మెల్యే కూడా గతంలో మా సీనియర్ జర్నలిస్టులు అక్కడ నిరాహార దీక్ష చేసి ఆ రోజు హామీ ఇవ్వడం కూడా జరిగింది గత ఎమ్మెల్యే.
కొన్ని దశాబ్దాలుగా కలగానే మిగిలిపోతుంది సార్.
అది ఆ గతంలో మీ దృష్టి కూడా నేనే పర్సనల్గా మీ దృష్టి తీసుకొచ్చాను. మీరే అన్నారు వాళ్ళు ఎవరు ఇచ్చినా ఏకపోయినా నేను ఇస్తాను మీకు అని చెప్పారు ఆ రోజు. మా ఈ రోజుకి అన్నారు ఆ రోజు మాట. ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉన్న జర్నలిస్టులకి ఇంటి స్థలాలు కావచ్చు, అలాగే వాళ్ళకంటే ఒక జర్నలిస్ట్ కాలనీ అని చెప్పేసి అదైనా ఈ సార్థకం అవుతుందా ఈ గవర్నమెంట్లో? పత్రికా ముఖంగా తెలియజేయండి ప్లీజ్.
తప్పకుండా, ఎందుకంటే మీరు ఇప్పుడు అడిగినారని కాదు, ఫోర్ డేస్ ముందే కావాలంటే ఎంఆర్ఓని మీరు చెక్ చేసుకొని ఫోన్ చేయండి. ఎంఆర్ఓకి చెప్పాను నేను, జర్నలిస్టుకు ఒక సైట్ చూడాలి సార్ మీరు, ఖచ్చితంగా మనం మాట ఇచ్చాము, వాళ్ళందరికీ ప్లాట్లు మనం ఇవ్వాలా అనేది ఫోర్ డేస్ కిందటే ఎంఆర్ఓకి చెప్పడం జరిగింది. ఆయన వెరిఫై చేస్తున్నాడు కోడూరులో ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందని. అది అయిన తర్వాత తప్పకుండా హామీ ఇస్తున్నాం, తప్పకుండా మీ అందరికీ ప్లాట్ ఇస్తాం.
మినీ మహానాడులో కూడా దాన్ని తీసుకొచ్చారు ఒక అంశాన్ని.
అవును అవును తెచ్చాం.
దాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఏ ఎమ్మెల్యే కూడా ఏ ఇన్ఛార్జ్ కూడా ఇంటింటికి పోయి ఇచ్చిన అయితే దాఖలాలు అయితే మేమైతే చుల్లా వినలేదు. ఎవరో ఆఫీస్కి రప్పించుకుంటారు, గత ప్రభుత్వంలో కూడా ఆఫీస్కి పోయి ఆఫీస్లో పోతే ఇస్తారు చేసుకుంటారు. కానీ ఒక రైల్వే కోర్టు నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే గారు కావచ్చు, తమ సతీమణి మన వరలక్ష్మి గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంటింటికి వెళ్ళి ఇవ్వడానికి కారణం ఏమిటి? వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళ స్పందన ఎలా ఉంది?
స్పందన ఎలా ఉంది?
వాళ్ళు
మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు వాళ్ళ స్పందన?
ఇప్పుడు యాక్చువల్గా గత ఇరవై సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఐదు పది చెక్కులు కూడా ఇవ్వాల.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్. కానీ మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, మన డిప్యూటీ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఎక్కడ స్టేట్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరగని రైల్వే కోడూరులో జరుగుతూ ఉంది. నలభై నుంచి యాభై చెక్కులు ఇవ్వడం జరుగుతుంది ఎవ్రీ మంత్. ఎందుకంటే అందరూ వచ్చి ఆఫీస్కి పిలిచి ఇస్తే అదొక సంతృప్తి ఉండదు వాళ్ళకి. వాళ్ళ హెల్త్ బాగలేక కష్టపడి పాపం వాళ్ళు పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి ఒక మనం ఇంటి వాళ్ళ ఇంటికి పోయి ఇస్తే వాళ్ళ సాటిస్ఫాక్షన్, వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళ ఇంటికి పోయి ఇవ్వడం జరుగుతుంది. ఆ పంచాయతీలో అందరినీ పిలిచి ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎన్ని కోట్ల రూపాయలు రిలీజ్ అయ్యి ఉండొచ్చు సార్?
నియర్లీ ఒక ఐదు ఐదు కోట్ల పైన, ఐదు ఆరు కోట్ల పైన, ఐదు కోట్లు తక్కువ లేకుండా అయింది
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు కోట్ల పైన రిలీజ్ అయి ఉండొచ్చు.
చెక్స్ ఇచ్చాం మనం. ఎవ్రీ మంత్ కనీసం నలభై లక్షలు తక్కువ లేకుండా ఇస్తున్నాం.
ఈ స్టేట్లో ఈ నియోజకవర్గంలో ఎక్కువ వచ్చింది
స్టేట్లో మన కోడూరు రైల్వే కోడూరు నెంబర్ వన్గా ఉంది ప్రస్తుతానికి.
గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకోవడం.
అంటే మేము ఇక్కడ పెట్టాము, అక్కడ మనుషులు పెట్టాము పగడ్బందీగా. ఎందుకంటే పేదలు సహాయం చేయాలా, తప్పకుండా వాళ్ళకు ఆదుకోవాలనే ఉద్దేశంతో మనం వాళ్ళకి శాలరీస్ ఇచ్చి పెట్టి మనం ఫాలోఅప్ చేసి తీసుకొచ్చి ప్రజలకు ఇస్తున్నాము.